హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Renuka. Welcome back to my channel made with love. So ఈరోజు ఒక స్పెషల్ ప్లేస్కి వెళ్ళబోతున్నాం. సో ఈరోజు అయితే బయటకు వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని చెప్పేసి వీడియో వెళ్ళే కొద్ది మీకు అర్థమవుతుంది. ఫైవ్ థర్టీకి లేచాను. నేనైతే మార్నింగ్ పర్సన్ కాదు, మీరు కూడా నాలానే అయ్యి ఉంటారు కదా కదా బాబు. మా చిన్నోడు మాత్రం మార్నింగ్ పర్సనే, కాకపోతే ఈ మధ్య కొంచెం లేట్గా లేగుస్తున్నాడు. వన్ ఇయర్ కంప్లీట్ అయింది కదా నా తల్లిది. సో చిన్నోడు బర్త్డే కూడా ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఎవరైనా మిస్ అయ్యింటే తప్పకుండా వెళ్ళి వాచ్ చేయండి. నేను మాట్లాడొద్దు, నేను మాట్లాడటం వాడికి ఇష్టం లేదు. చూడండి ఎట్లా మోస్తున్నాడు. అండ్ ఇహాన్కి అయితే ఆ రోజు నేను రాగి జావ పెట్టాను, లైట్గా ఉంటుంది అన్నట్టు. కార్లో ఎక్కువసేపు ఉంటాం కదా, హెవీగా పెడితే మళ్ళీ వాడికి వామిట్ ఫీలింగ్ వస్తుంది అన్నట్టు. ఇందులో కొంచెం డ్రై ఫ్రూట్ పౌడర్ యాడ్ చేసింది అమ్మ అయితే. సో వాడి ఫేవరెట్ అనమాట ఇదైతే. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ తప్పకుండా క్లిక్ చేయండి. సో మరి వీడియోలోకి వెళ్ళిపోదాం ఎటువంటి లేట్ చేయకుండా. సో ఇది వచ్చేసి నా అవుట్ఫిట్. ఈ ఫుల్గా కవర్ చేస్తున్నాను అనమాట. కొంచెం ట్రావెలింగ్ ఎక్కువ కదా కార్లో, వాడికి చలేయకుండా ఉండాలని చెప్పేసి. వాడు ఇప్పుడు అర్జెంటుగా ఫోన్ ముట్టుకోవాలి, లేకపోతే మాకు తృప్తిగా ఉండదు. గారు ఎప్పటి నుంచి రెడీ అవుతుందో తెలుసా? ఏ ఇయర్ రింగ్స్ బాగున్నాయి, ఇవి బాగున్నాయా, అవి బాగున్నాయా. మీ అమ్మలు కూడా ఇంతేనా? ఈ చీర కట్టుకున్న తర్వాత బాగాలేదు అలా చూడొకసారి. సో ఫైనల్లీ మొత్తం అన్నీ ప్యాక్ చేసి ఇప్పుడు కిందకు వచ్చాము. సెవెన్ ఓ క్లాక్ అనుకుంటే ఎయిట్ అయింది. చిన్నోడు కారు ఎక్కితే అల్లరే అల్లరి. బ్యాడ్ బ్యాడ్. మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్ ఏం ప్లాన్ చేయలేదు. లెఫ్ట్ ఓవర్ రైస్ ఉంటే అది ఫ్రైడ్ రైస్ చేసేసి బాక్స్లో ప్యాక్ చేసేసింది అనమాట మా మేడ్ అయితే. ఇంక ఇంట్లో తినే టైం కూడా లేదు, ఇహాంతో హడావుడి హడావుడి అయిపోయింది. గుర్ర పెడుతున్నాడు మా వాడు, వినిపిస్తుందా మీకు ఎవరికైనా?
ఏదైనా పొదుపులు వస్తాయి.
వస్తాయి.
తెలియకపోతే తెలియనట్టు.
నాకేం తెలియదండి, మీకే తెలుసు.
మనం ఈ రోడ్ల మీద వంద సార్లు తిరిగితే మరి నీకెందుకు తెలుసు?
చూసారా, ఇప్పటి వరకు వీడియోలో నేనే మాట్లాడతాను అనుకున్నాను, బిహైండ్ the camera ఎదుగో.
ఫేకే.
We know the truth. So ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, చాలామంది వెయిట్ చేస్తున్నారు, అలా గ్యాప్ ఇచ్చాను. సో మేమైతే మా హౌస్ హెల్ప్ ఉంది కదా, సో వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. సో పక్కా పల్లెటూరు, మేము ఉండేది సిటీ కదా. ఇక్కడ నుంచి త్రీ అవర్స్ ట్రావెలింగ్ అనమాట. సో వాళ్ళైతే బస్సులో ట్రావెల్ చేస్తారు, అది ఇంకా ఎక్కువ టైం పడుతుంది. సో మనది ఓన్ వెహికల్లో వెళ్తున్నాం కాబట్టి త్రీ అవర్స్లో రీచ్ అయిపోతాం. సో ఎప్పటి నుంచి అనుకుంటున్నాము. యాక్చువల్గా తినకంటే ముందు వీళ్ళ సిస్టర్ వర్క్ చేసింది మా దగ్గర, దుర్గా. సో తను ఇప్పుడు అడుగుతూ ఉండేది ఇంటికి రమ్మని చెప్పేసి, బాగుంటుందని, కానీ కుదరలేదు. ఇప్పుడైతే సునీత వాళ్ళ అక్క వర్క్ చేస్తుంది మా దగ్గర. సో ఫైనల్లీ ఈ రోజు కుదిరింది, మొత్తం ఫ్యామిలీ అంతా వెళ్తున్నాము. చూద్దాం ఎట్లా ఉంటుందో. వీడియో కాల్లో చూపించింది ఇది ఇట్లా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పేసి, చాలా బాగుండింది చూడడానికి. సో మీరు కూడా మాతో పాటు చూడండి మయన్మార్లో ఒక పల్లెటూరు ఎట్లా ఉంటుంది అని చెప్పేసి ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. వీడియో ఎండ్ వరకు వాచ్ చేయండి.
ఇహాన్ గారు లేచారు ఫైనల్లీ. అమ్మో అమ్మడు అమ్మ తల్లి బాబోయ్.
దడుచుకుంటారు వాళ్ళు. వాడు ఏసీని పట్టుకుని అంటున్నాడు. వాష్రూమ్ కోసం ఒక ప్లేస్లో ఆపారు. ఎక్కువ డోర్ వద్దు, నాకు నిద్ర వస్తుంది.
ఇట్లా రోడ్ సైడ్ వచ్చి ఉండే వాష్రూమ్స్కి వెళ్ళాలంటే నాకైతే అస్సలు నచ్చదు, ఈవెన్ అమ్మకు కూడా. కానీ కొన్ని కొన్నిసార్లు తప్పదు కదా. వీళ్ళిద్దరూ చూడండి ఎట్లా అసలు వేస్తున్నారు,
ఉమ్మ పెట్టే, ఉమ్మ పెట్టే, ఉమ్మ.
కొట్టుకుంటానే ఉంటారండి, కొట్టుకుంటానే ఉంటారు.
కిష్ పెట్టాడమ్మా, కిష్. దొండి కింద దింపుదామంటే భయం వేస్తుంది. చాలా అంటే చాలా ఎండగా ఉంది. ఎలా ఉన్నాయి మా వాష్రూమ్స్? అమ్మని అలా అడగడానికి రీజన్, ఇండియాలో ఇలా రోడ్ సైడ్ ఇలా ఆపి వాష్రూమ్కి వెళ్ళాలంటే అమ్మకి అస్సలు నచ్చదనమాట. She feel so uncomfortable. నేనైతే అసలు వెళ్ళను అనుకోండి, ఇల్లు వచ్చే వరకు ఆపుకుని ఆపుకుని వెళ్తాను. ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఇండియాలో వాష్రూమ్స్ ఎట్లా ఉంటాయో, పబ్లిక్ ఎలా మెయింటైన్ చేస్తుందో అండ్ గవర్నమెంట్ ఎట్లా మెయింటైన్ చేస్తుందో. ఇక్కడ మయన్మార్లో ఏంటంటే పబ్లిక్ అండ్ గవర్నమెంట్ ఇద్దరు బాగా మెయింటైన్ చేస్తారు. సో మన ఇండియాలో అలా కాదు, మొత్తం ఆపోజిట్గా ఉంటుంది. అది చేంజ్ అయితే బాగుంటుందన్న ఫీలింగ్ ఉంది నాలో. అండ్ పబ్లిక్ కూడా మనం సపోర్ట్ చేయాలి. మనం మనం నెక్స్ట్ వచ్చే వాళ్ళ కోసం ఆలోచించి మనం వెళ్ళినప్పుడు వాష్రూమ్ నీట్గా చేసి వస్తే బాగుంటుందని నా ఫీలింగ్. సో మీరు కూడా ఆ చేంజ్ చూడాలనుకుంటే అమ్మాయిలు ఎక్కువ ఫీల్ అవుతారు దీన్ని. సో మీరు కూడా వాష్రూమ్కి వెళ్ళినప్పుడు మీ నెక్స్ట్ వచ్చే వాళ్ళ కోసం ఆలోచించి నీట్గా మెయింటైన్ చేయండి. సో ఇది నాకు చెప్పాలనిపించింది, చాలా వీడియోస్లో షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఫైనల్లీ ఆ ఛాన్స్ దొరికింది ఈ వీడియోలో, అందుకే మీతో చెప్తున్నాను. సో మీరు కూడా ఇలానే ఫీల్ అయ్యి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఫైనల్లీ ఇహాన్ గాడు అయితే సెకండ్ నేప్ వేసాడనమాట, ఎందుకంటే ముందు చాలా తొందరగా లేచాడు వాడైతే. సో మనమైతే సునీత వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. వాళ్ళు ఏదైనా కొనుక్కోవాలంటే అంత దూరం ట్రావెల్ చేసి ఇక్కడికి వస్తారనమాట. సో ఇక్కడ నుంచి నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడతాను. ఆ పల్లెటూరు అంటే మరీ పల్లెటూరులో ఊహించుకోకండి, నేను ఉండేది కూడా విలేజ్ ఇండియాలో, సేమ్ ఆ టైప్లోనే ఉన్నాయన్నమాట. అంతకు మించి బాగున్నాయి ఇల్లులు. దీన్ని పల్లెటూరు అనడం కూడా కరెక్ట్ కాదు, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ రోడ్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, చాలా బాగుండింది. ఇక్కడ ఇళ్ళకి మన ఇళ్ళకి కొంచెం డిఫరెంట్ ఉంటుందన్నమాట. ఎంత చిన్న ఇల్లైనా పెద్ద ఇల్లైనా టూ స్టేర్స్ ఉంటుంది. అంటే కింద ఎక్కువ ఏం పెట్టుకోరనమాట, పైననే ఉంటారు. ఇల్లు చాలా బాగుంటుంది. యాక్చువల్గా నేను అంత క్లారిటీగా తీయలేదు, మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను టూ స్టేర్స్ కింద. మన బిల్డింగ్స్ టైప్ అసలు ఇక్కడ కనిపించదు, మీరు ఎక్కడ చూడరు కూడా, చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ఇల్లులు కూడా చాలా బాగుంటాయి అన్నమాట మ్యాటర్. సో దానికోసం పక్కన పెడితే మనమైతే ఇంటికి రీచ్ అయిపోయాము. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట, వాళ్ళ ఇంటికి వెళ్ళే రోడ్. వీళ్ళు కొంచెం వాళ్ళ ఊరికి దూరంగా వచ్చేసారనమాట. ఇక్కడ ల్యాండ్ తీసుకుని ఇక్కడే ఉంటున్నారు. ఇక్కడైతే అసలు ఇల్లు ఏమీ లేవు, వీళ్ళది ఇంకొకరిది ఉందంతే.
మీకు ఆ వీడియో చూస్తే అర్థమవుతుంది, అక్కడ సైడ్కి ఒక ఇల్లు ఉంది కదా, అది ఇంకా వీళ్ళదన్నమాట. సో అసలు మొత్తం ఖాళీగా ఉంది, మొత్తం పొలాలే అన్నమాట చుట్టుపక్కలంతా. సో మనం ఇంటికైతే వచ్చేసాం, కనిపిస్తుంది కదా. సో అదే అన్నమాట సునీత వాళ్ళ ఇల్లు అయితే.
ఇహాన్ కూడా ఆవులు చూసి ఎంజాయ్ చేస్తున్నాడు ఇక్కడ చూడండి, వాడు ఎట్లా చూస్తున్నాడు.
ఇహాన్ ఎత్తుకున్నారు కదా, సో తనే సునీత వాళ్ళ అమ్మగారు అనమాట. వీడియోలో చెప్పలేదు నేను.
ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. ఫుల్ ఎండగా ఉంది కానీ చల్లగా గాలేస్తుంది. ఇహాన్ గడు ఫస్ట్ చూపు ఆవు మీద పడింది, అసలు అట్లా చూస్తూనే ఉన్నాడు. ఇల్లు ఎంత బాగుందో. ఇహాన్ గడి కోపం వస్తుంది.
కొత్త ప్లేస్ కదా, ఇహాన్ అయితే ఫుల్ ఏడ్చాడు అనమాట. సో ఇక్కడ మీతో ఫస్ట్ థింగ్ షేర్ చేసుకోవాలి ఏంటంటే, సునీత వాళ్ళకి కరెంట్ ఉండదు, ఇంకా వాళ్ళ సైడ్కి కరెంట్ రాలేదన్నమాట. సో వాళ్ళకి ఫోన్ ఛార్జింగ్స్కి అండ్ ఏదైనా సాంగ్స్ పెట్టుకోవాలన్న సోలార్ ప్యానల్ ఉంటుంది కదా, సో అది యూజ్ చేసి బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకుని దాని నుంచి తీసుకుంటారనమాట. సో నాకైతే ఇంకా వాళ్ళు ఎక్కడో మన అమ్మమ్మల అమ్మమ్మల వాళ్ళ కాలంలో ఉన్నారనిపించింది. సో అక్కడ చూసారు కదా, ఆ వాటర్ అయితే ఇంక మొత్తం వాళ్ళకి ఆల్ ఇన్ వన్. ఇంకా అన్నిటికీ ఇదే పైప్ వాటర్ యూజ్ చేస్తారనమాట. వాటర్ అయితే చాలా బాగుండింది. ఇంకా ఇంకా పదండి మనమైతే హోమ్ టూర్ చేసేద్దాము. మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
इधर में बर्तन रखते हैं, इधर में ये सब बाबा बनाया घर पे, ये सब घर पे।
ఇది మొత్తం సునీత వాళ్ళ నాన్న చేశారంట. చూడండి ఎంత బాగుందో. పొయ్యి ఇంట్లోనే ఉంది వీళ్ళకి.
इधर पानी इसमें ठंडा रहता है।
వాటర్.
సునీత వాళ్ళు హిందీ మాట్లాడతారు, నేను కూడా ఈ మధ్య కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాను. ఎక్కడైనా తప్పు మాట్లాడితే ఏమనుకోకండి. సేమ్ మా అమ్మమ్మ ఇల్లు చూసినట్టు అనిపించింది అనమాట. ఇప్పుడైతే అమ్మమ్మ ఇంట్లో పొయ్యి అదేమీ లేదు, తనకు కొంచెం బాగాలేదు కాబట్టి. కానీ నాకు ఆ ఇంటికి వెళ్ళగానే అలా అనిపించింది, ఎంత బాగుండిందో. చిన్నోడైతే వాళ్ళ దుర్గక్కతో ఆడుకోవడం స్టార్ట్ చేశాడు. ఇది వచ్చేసి వాళ్ళ డైనింగ్ హాల్ అనమాట. నేను అంత క్లారిటీగా చూపించలేదు, ఎందుకంటే చిన్నోడు కొత్తగా ఉంది కదా, ఫుల్ క్రాంకీ మోడ్లో ఉన్నాడు. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, అదే వాళ్ళ డైనింగ్ హాల్ అనమాట. తను వచ్చేసి సునీత వాళ్ళ అక్క.
ఎంత బాగా కట్టుకున్నారు అసలు ఇల్లు.
हाँ बेटा, ये भगवान मंदिर
ఇది వచ్చేసి వీళ్ళ పూజ కదనమాట.
ये फादर खुद घर पे किया है। हाँ,
గర్పేకియా ఓ వాళ్ళ ఫాదరే చేశారనమాట ఈ మందిర్.
ये खुद फादर।
మొత్తం ఇల్లంతా వీళ్ళు వాళ్ళ సొంతంగా కట్టుకున్నారు.
इधर में भी है छोटा सा।
ఏ క్యా
ये जो ना उड़द चावल।
ఇది వచ్చేసి రైస్, ఇంకా మినప్పప్పు, కందిపప్పు, ఇంకా మనకి డైలీ గ్రోసరీస్ ఉంటాయి కదా, అవే కొంచెం బల్క్లో పెట్టుకుంటారు. ఇంత ఎక్కువ ఎందుకంటే వీళ్ళ ఫ్యామిలీ వచ్చేసి తొమ్మిది మంది, ఆరుగురు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు, అమ్మ నాన్న. సో అంతమందికి మెయింటైన్ చేయాలంటే అండ్ వీళ్ళకి ఎక్కువ మనీ కూడా ఉండదు కాబట్టి పంట వచ్చినప్పుడే కొంచెం ఎక్కువ బల్క్లో కొనుక్కుని పెట్టుకుంటారనమాట. సో అప్పుడు తక్కువకి వస్తుంది కదా. సో ఇంకా మీకు చూపిస్తాను వీడియో వెళ్ళే కొలది.
ఇదిగో మిషన్ ఉండింది. వీళ్ళ బెడ్రూమ్ చూడండి ఎంత బాగుండిందో. ఇక్కడ బట్టలు పెట్టుకోవడానికి ఇట్లా చేసుకున్నారు.
दरी दीदी
డూప్లెక్స్ బిల్డింగ్ లాగా చూసారు. ఇక్కడ నుంచి ఇట్లా పైకి వెళ్తే ఇంకొక రూమ్ ఉంటుందంటే ఇంకా నేను వెళ్ళలేదు, చూపిస్తాను.
ఇలా లోపల నుంచి మెట్లు ఉంటే ఇల్లు నాకు బాగా నచ్చుతుంది. చిన్నప్పటి నుంచి అదొక డ్రీమ్ మనకి, అట్లా లోపల నుంచి మెట్లు ఉండాలి, ఇల్లు మనం పైకెక్కి పడుకోవాలి అని చెప్పేసి. మీరు కూడా నాలాగైనా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
ఉండిందో చిన్నప్పుడు మనకి ట్రీ హౌస్ అనుకుంటాం కదా, సో అలా ఉందన్నమాట. ఇక్కడ పడుకుంటారంట అందరూ.
नहीं गिरेगा, नहीं गिरेगा, नहीं डरो।
కొంచెం భయం వేస్తుంది.
साड़ी साड़ी इधर में साड़ी है।
వాళ్ళు మొత్తం బట్టలన్నీ అట్లా పెట్టుకుంటున్నారు అందులో నీట్గా.
उधर में वो बर्तन बड़ा वाला
కొన్ని వాళ్ళ సామాన్లు అవి పెట్టుకున్నారు.
ఇప్పుడు మన ఇంటి దగ్గర సీజన్కి తగ్గట్టు తాటకిల్లు ఎలా అయితే కట్టుకుంటామో వీళ్ళు కూడా అంతే. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి ఇప్పుడు ఇల్లు మళ్ళీ కట్టుకుంటారు వీళ్ళు.
ఏ
ये इधर में सब सामान है।
इसमें दाल है, पिसान है,
ये चावल का पीस, इसमें हल्दी, दाल, ये ये
ఓ హల్దీ
मूंग का दाल,
धनिया, वो मसाला, धनिया मसाला सब इधर।
समझ आ रहा धनिया कितना है?
मिर्च, मिर्च
हाँ, ये बार बार नहीं खरीदता हम लोग, एक ही बार।
ఓ
एक साल भर सब
अब धूप फिर साल को एक
మొత్తం
వీళ్ళకి వచ్చేసి పని అంతా ఎండాకాలంలోనే ఉంటుందండి. ఇంకా వర్షాకాలంలో అప్పటి వరకు వాళ్ళు కష్టపడి సంపాదించుకుని ఇంత బల్క్లో కొనిపెట్టుకున్న ఫుడ్ అంతా వాళ్ళు వర్షాకాలంలో అట్లా కూర్చుని తినడమే ఇంకా. ఎందుకంటే వాళ్ళకి పని ఏమి ఉండదు, ఫుల్ వర్షం వచ్చేస్తుంది కదా, వీళ్ళకి నీళ్ళు నిలిచిపోతాయి కదా. సో ఆ టైంలో వీళ్ళకి పని చేసుకోవాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా మొత్తం ఇబ్బందే. సో అందుకు మొత్తం ఇంట్లో ఇట్లా స్టోర్ చేసి పెట్టుకుంటారనమాట. అండ్ అవి పాడవకుండా కూడా వాళ్ళు చాలా నీట్గా స్టోర్ చేసుకుంటారు. ఇది వచ్చేసి రైస్ స్టోర్ చేసేది.
माँ का माँ है ना, ये घर पे ऐसा वाला है।
ऐसा है। हाँ देखो ऐसा है, इसमें अच्छा है।
సేమ్.
हाँ
ఇది ఇందులో
इसमें प्लास्टिक
देखो माँ का घर है,
మొత్తం రైస్ ఉందన్నమాట.
इसमें प्लास्टिक डालता नहीं, प्लास्टिक डालता
ఇంత పెద్ద దాంట్లో వీళ్ళు స్టోర్ చేసుకుంటున్నారు.
ऐसा डाल के रखा है, खराब नहीं होगा, अच्छा है।
వీళ్ళకి వన్ ఇయర్ దాకా వచ్చేస్తుంది అంట ఇందులో
नमक है,
वो नमक, सॉल्ट, हाँ इतना ज्यादा अब बार बार नहीं, थोड़ा थोड़ा नहीं, ज्यादा एक हाँ खराब।
సాల్ట్. ఒకేసారి పొలాలు ఉన్నాయి కదా, సో ఒకేసారి వచ్చిన దాన్ని అంతా ఎక్కువ స్టోర్ చేసుకుంటారు అట్లా మూటల్లో పెట్టుకుని.
भाभी।
ఇక్కడ వీళ్ళు ఇన్స్టెంట్ ఎక్కువ లైక్ చేస్తారు. ఆ టీ ప్యాకెట్స్తో సునీత దుర్గా ఇంకా వాళ్ళ అక్క చూడండి ఎంత బాగా చేశారో. చాలా టైం పట్టిందంటే మొన్న నాకు సునీత చెప్తుంది. అండ్ ఇది వచ్చేసి ఆవకాయ ఉప్పులో నానబెట్టి అట్లా ఎండబెట్టారనమాట. నేను చెప్పాను కదా వీళ్ళకి ఎండలోనే మొత్తం పని అని చెప్పేసి, ఇంకా ఎండ ఉన్నంత కాలం వీళ్ళు కష్టపడుతూనే ఉంటారు. సో ఇంకా వర్షాకాలం వస్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా, సో అదన్నమాట. మొత్తం ఆల్మోస్ట్ అన్నీ అట్లా ప్రిపేర్డ్గా పెట్టుకుంటున్నారు. ఇంకా చిన్నోడైతే కాసేపటికి ఇంకా ఆడడం మొదలు పెట్టాడు. వాడికి కొంచెం జోష్ వచ్చింది, ఫ్యాన్ లేదు కదా అందుకే వాడు కొంచెం ఇబ్బంది పడ్డాడు అనమాట. ఫుల్ వేడొస్తుంది. కాసేపటికి అలా అలా చల్లబడడం స్టార్ట్ అయింది.
వీళ్ళు ఆవులు పెట్టే ప్లేస్ ఇది కూడా చూడండి, ఆడుకుంటాడంట వాటితో.
అయ్యే డర్రే డర్రే.
इसमें गोभी रोपता है, फूल गोभी, बाना गोभी आते आते बैठता है।
అదే కాలీఫ్లవర్ కూడా వేస్తారంట ఇక్కడ.
ఇందులోనా
ఇప్పుడు ఇక్కడ పచ్చిమిరపకాయలు, బెండకాయలు అన్నీ ఉన్నాయి కదా.
बत्ती नहीं आता नु, बत्ती आता नु बहुत गिरवाई होता, हाथे पटाता नु।
ఈ ఆనపకాయ ఇది, ఇది షుగర్ కేన్. ఇది పేడని ఎండబెట్టారు వీళ్ళు. ఏ పౌదా కా అచ్చా है?
इतनी खेत में डालता नु सब धान भर कर कुल।
వంకాయలు ఇవి. ఆనపకాయ చూడు ఎంత ఉందో.
इसमें इसमें कुल या
బరబ్
वो पानी वाला घर पे भरा हुआ था।
ఇక్కడ దాకా మొత్తం వీళ్ళదేనమాట. అక్కడి నుంచి ఇల్లు కనిపిస్తుంది కదా
हम भी उधर है।
అంకుల్ అయితే ఈ ల్యాండ్ టూ ఇయర్స్ బ్యాక్ కొన్నారంట.
అక్కడ వరకు
మనకి జనాలకి దూరంగా ఉంటే ల్యాండ్ ఎలా తక్కువ పడుతుందో వీళ్ళకి అంతే. అండ్ వాళ్ళు ఎక్కువ ఎఫోర్డ్ చేయలేరు కాబట్టి అలా తీసుకున్నారనమాట. అండ్ వాళ్ళకి ఇప్పుడు చాలా నచ్చుతుంది. ఏ ఏ హడావుడి ఏ గోలా లేకుండా ప్రశాంతంగా అనమాట. వాళ్ళు న్యాచురల్గా అట్లా వాళ్ళ లైఫ్ని అలా ఎంజాయ్ చేస్తున్నారు.
కనిపిస్తున్నాయి కదా, అదే దాంతో పకోడా చేశారు.
बोला दूर है आने को नहीं होगा बोला।
ఇక్కడ చూపించాను కదా లీవ్స్తో చేసింది ఇది. ఇదేమో మామిడికాయ అంట, ఇది పప్పు. ఇది క్యా హై?
हाँ, ये लोग ಎಲ್ಲ ಎತ್ತಿ పై తీరಲ್ಲ.
ఆలూ ఫ్రై. అలానే తొక్క తీయకుండా. ఇక్కడ మీకు ఆనపకాయలు కనిపిస్తున్నాయి చూడు ఎంత పెద్దగా ఉన్నాయో.
మాకు ఫిష్ ఇష్టం అని చెప్పేసి అంకుల్ అయితే దగ్గరున్న చెరువులో ఆయన స్వయంగా చేపలు పట్టుకుని వండిపిచ్చారు. చిన్న చేపలు కొన్ని, పెద్ద చేప ఒకటి తీసుకొచ్చి మాకైతే అసలు ఎంత బాగా అనిపించిందో. అండ్ ఆ రోజు మాకు అరిటాకులో తినాలనిపించింది. ఎప్పుడో ఒకసారి మనకి ఇట్లా ఛాన్స్ దొరుకుతూ ఉంటుంది, వదులుకోకూడదు కదా. అండ్ వీళ్ళైతే ఇంకా బయటకు వెళ్ళి మటన్ చికెన్ ఇట్లా ఏమి కొనుక్కుని తినరనమాట. సునీత వాళ్ళు అయితే ఇట్లా బయటకు వచ్చినప్పుడు తింటారు కానీ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చికెన్ మటన్ ఇట్లా ఏం తినరంట. ఇట్లా స్వయంగా న్యాచురల్గా మొత్తం వాళ్ళకి వాళ్ళే తెచ్చుకుని వాళ్ళకి వాళ్ళే పండించుకుని తింటారు. కూరగాయలైనా ఫ్రూట్స్ అయినా ఇట్లా ఫిష్ అయితే ఇంకా వెళ్ళి అలా పట్టుకుని తెచ్చుకుంటారంట. ఇంకా టేస్ట్ అయితే ఇంకా మాటల్లో చెప్పలేమన్నమాట, ఇన్ని వెరైటీలు చేశారు. తర్వాత ఇంకా ఆలు పకోడీ ఇంకా ఆనపకాయ పకోడీ కూడా వేశారు. ఎంత బాగుండిందో. టోటల్ ఆపోజిట్ మన ఇండియాలో చికెన్ మటన్ ఇట్లా బిర్యానీలు అన్నీ ఉంటాయి కదా, దానికి టోటల్ ఆపోజిట్గా వీళ్ళు ఫుడ్ పెట్టారు.
గొడుగులు వేసుకుని వచ్చాం, లేకపోతే ఎండలో కళ్ళు తిరిగిపోతాం.
ఇది
అరే బంగినపల్లి.
నాకైతే బంగినపల్లి మామిడికాయ అంటే చాలా ఇష్టం అండి. ఇంకెంత ఇష్టం అంటే ఇంక లాస్ట్ స్టేజ్ అనుకోండి. ఇంకా మయన్మార్ వచ్చాక నేను చాలా అంటే చాలా మిస్ అవుతున్నాను దాన్ని. ఎప్పుడైనా దొరికినప్పుడు ప్రసాదం అనమాట నాకైతే. అమ్మ వాళ్ళ చెట్టు చూసి అది బంగినపల్లి అనగానే నా ఆనందానికి హద్దే లేదు. కానీ ఇంకా ముగ్గలేదు. సో అందుకే కొన్ని కోసుకుని ఇంటికి తీసుకొచ్చామన్నమాట. నాకు నచ్చిందని చెప్పేసి ఇంకా ఇంకా ఎక్కువ పెట్టారు అంకుల్ అయితే నా కోసం. మీలో ఎవరికైనా లెమన్ గ్రాస్ తెలుసా? ఇది వచ్చేసి మనం టీలో వేసుకుని తాగితే టేస్టే మారిపోతుంది అండ్ చాలా అద్భుతంగా ఉంటుంది. నేను ఫస్ట్ టైం తాగుతున్నాను అండ్ చాలా బాగుండింది. మీలో ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇంకొక ఆకు చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనం రైస్ వండుకుంటాం కదా, సో అప్పుడు దాన్ని అట్లా ఫోల్డ్ చేసి అలా వేసేస్తే సేమ్ బాస్మతి రైస్ స్మెల్ వస్తుంది అనమాట. చాలా చాలా బాగుండింది. మీలో ఎవరికైనా తెలుసా? కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
ఇది వచ్చేసి కాకరకాయ చెట్టు. మోస్ట్ ఇక్కడ వీళ్ళకి అన్నీ ఉన్నాయన్నమాట. గోరింటాకు చెట్టు ఉంది ఇక్కడ, ఇంకా మునగ మునగ చెట్టు ఉంది, ఇక్కడ కూడా పడిపోయింది.
ఏదో అమ్మగారి ఇంటికి వచ్చి తీసుకెళ్తాం కదా, అలా తీసుకెళ్తున్నాం అనమాట. ప్రతివి పెట్టించారు. సో ఫైనల్లీ వెళ్ళిపోతున్నాను. నా ఫోన్ ఛార్జింగ్ అయిపోతుంది. సో వెళ్ళేలోపు ఛార్జింగ్ ఉంటుందో లేదో తెలీదు.
నేను వీడియో యాక్చువల్‌గా ఎక్కువ కవర్ చేయలేదు. ఎందుకంటే ఇహాన్ చాలా క్రాంకీ క్రాంకీగా ఉన్నాడు. అంటే ఫ్యాన్ లేదు కదా, వాడికి కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. అప్పటికి చిన్న ఫ్యాన్ తీసుకెళ్ళాం కానీ అది ఛార్జింగ్ కూడా అయిపోయింది. అంటే మనకి ఇట్లా ఫ్యాన్‌లో బతికిన వాళ్ళకి సడన్‌గా అక్కడికి తీసుకెళ్తే ఇబ్బంది పడతాం. మనమంటే అడ్జస్ట్ చేసుకోగలుగుతాం, కానీ చిన్నపిల్లలు చేసుకోలేరు కదా. అండ్ వాడికి స్లీప్ టైం అవుతుందని చెప్పేసి ఇంకా తొందరగా స్టార్ట్ అయిపోయాను. నా బ్యాక్గ్రౌండ్‌లో ఇంకా నేను చాలా థింగ్స్ మీకు చూపించలేదు. ఇక్కడ మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. మేమైతే చాలాసేపు అక్కడే కూర్చున్నాము. ఇక్కడ చూసారా పొయ్యి కనిపిస్తుంది, ఆ పక్కన దేవుడు పెట్టుకున్నారు. చాలా థింగ్స్ నేను మిస్ అయ్యాను. But I'm so happy finally వీళ్ళందరినీ కలిసినందుకు. సునీత అయితే మామూలుగా కాదు, పాపం ఏడుస్తానే ఉండింది. అంతే కదా, అమ్మగారి ఇంటి దగ్గర నుంచి రావాలంటే అది చాలా కష్టంగా అనిపిస్తుంది. అండ్ తనకి సిబ్లింగ్స్ అందరూ ఉన్నారు కదా, వాళ్ళతో ఎంజాయ్మెంట్ ఇంకా ఒక రకంగా ఉంటుంది ఇంట్లో. అండ్ ప్రశాంతంగా ఉంటుంది కదా పల్లెటూరులో అట్లా కూర్చుని అట్లా ఫ్యామిలీతో స్పెండ్ చేస్తే చాలా హ్యాపీగా అనిపించింది. ఆ రోజైతే నేను డ్రైవ్ చేశాను. ఈ మధ్య కొంచెం నేర్చుకుంటున్నాను డ్రైవింగ్. హస్బెండ్ అట్లా ఒక్కొక్కసారి ఎప్పుడైనా ఇట్లా రోడ్ ఖాళీగా ఉన్నప్పుడు ఇస్తూ ఉంటారు. సో సో అదన్నమాట ఈరోజు వీడియో అయితే. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఇల్లు ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. See in the next video. Bye.